Hi friends, welcome to my channel. First time మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ నొక్కండి, అలాగే లైక్ చేయండి. మనం ఈరోజు జడ్చర్ల ఫ్లైఓవర్ పక్కన ఉన్నాము, కావేరమ్మపేటలో. ఈరోజు మీకు సంత చూపిస్తానండి, దానికోసం ఈ బ్లాగ్ చేస్తున్నాను. సంతలోకి వెళ్దాం. మీకు స్టార్టింగ్లో చూస్తుండగానే మనకి ఇప్పుడు ఇక్కడ అయితే కోళ్ళు అయితే తీసుకొచ్చారు. అవి నాటుకోళ్ళ ఏవని ఒకసారి కనుక్కుందాం, అడిగి తెలుసుకుందాము. చాలా ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, సీమ కోళ్ళు.
నాటువేనా అన్నదాన్ని? నాటువేనా ఇవి? నాటువేనా ఇవి? అచ్చం అచ్చం ఒరిజినల్ నాటు కదా.
ఇవైతే మనకి ప్యూర్ నాటుకోళ్ళు కాదని చెప్తున్నాడు అతను. ప్యూర్ నాటుకోళ్ళు అటు సైడ్ లాస్ట్ చివరిలో ఉంటాయండి, చూపిస్తాను మీకు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఒకసారి ఇవి రేట్ ఎట్లా ఇస్తాడో ఒకసారి కనుక్కుందాము. జత లెక్కలు ఇస్తాడా లేకపోతే సపరేట్ సపరేట్ ఇస్తాడా ఏందనేది ఒకసారి అడిగితే తెలుస్తుంది మనకి. ఒకసారి అడుగుదాం ఏమంటారు.
ఇవి అవి నిప్పుకోటి కదా అది. ఇది ఎట్లా పడుతుంది? 1200. చీమకోళ్ళు చీమకోళ్ళు
నిప్పుకోడు వచ్చేసి 1200, చీమకోడు వచ్చేసి 400 అండి. ఇక్కడ ఆపోజిట్లో కూడా ఉన్నాయండి. ఇక్కడ ఎంతలోనో కనుక్కుందాం ఒకసారి. అక్కడిక్కడ ఏమైనా వేరియేషన్ ఉంటుంది అడిగితే తెలుస్తుంది.
కోళ్ళు ఎట్లానా? చీమకోళ్ళు జత లెక్కలనా ఎట్లా? ఎట్లా జత? 300 350.
అవతల 400 చెప్తే ఇతను మనకు 350 చెప్పాడు రేటు, అంటే 50 రూపీస్ డిఫరెన్స్. మనం ఇప్పుడు ఎద్దులుండే సంత దగ్గరికి వెళ్దాము, పక్కనే ఉంటుంది. అంటే అన్ని సంతలు కలుపుకునే ఉంటాయి. ఇక్కడ చూడండి, మనకి ఎద్దులకు సంబంధించిన అలంకార వస్తువులు, అంటే వాటి డెకరేషన్ వస్తువులు మొత్తం మనకి ఇక్కడ ఉన్నాయి. అవి కూడా మువ్వలు, ఎద్దులకు కోడెలకు కట్టేటటువంటి మువ్వలు, తాళ్ళు అవన్నీ. అబ్బో ఇంకా చాలా ఉన్నాయి. మనకు కనిపించే ప్లేస్లో ఎద్దులను తీసుకొచ్చి అక్కడ అమ్మేస్తారనమాట. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు ఇద్దరు ఉంటారు అక్కడ. మంచి మంచి కోడెలు ఎద్దులు ఉంటాయండి. ఇంతకుముందు నేను ఆల్రెడీ ఒకసారి రౌండ్ వేసి ఇచ్చాను, తర్వాత వీడియో ఇస్తున్నాను. ఇది ఇంతకుముందుకి ఎంత చెప్పిండు రేటు ఎన్న అని అంటే 70,000 చెప్పిండు. వేరే వాళ్ళు 55,000 60,000 దాకా అడిగారు. తను ఇవ్వనన్నాడు, వెయిట్ చేస్తున్నాడు ఇంకా ఎవరైనా ఎక్కువ అడుగుతాడేమని.
కొనుక్కున్నావా అమ్మేటిది? ఇది అమ్మేదేనా? ఎంత ఇవి?
75,000 అంట. ఇక్కడ నాటు ఆవు అయితే ఉంది, ఒకసారి కనుక్కుందాం. ఇంతకుముందుకు రేటు 60,000 దాకా చెప్పాడు, ఒక అతను వచ్చి 50,000 అడిగాడు.
అన్నా నాటుది కావు ఇది. అన్న నెంబర్, ఫోన్ నెంబర్ ఉందా మీ? ఇప్పుడు తీసుకురా మీరు అమ్మేదా? ఇది అమ్మేదా? నెంబర్ ఉంటే బాగుంటుండే కానీ.
ఇక్కడ వీళ్ళు మొబైల్ నెంబర్స్ అయితే ఇవ్వట్లేదు. ఈ పశువులు అమ్ముడు పోయినా కూడా కాల్ చేసి ఉన్నాయా ఉన్నాయా అని అడుగుతారంట, అందుకొరకే ఇవ్వట్లేదు. అంటే ఇంకొక అన్న అయిపోయిండు.
ఇది 20,000 రూపీస్ అడిగారు ఇంతకుముందుకు ఒక అతను. ఓనర్ మాత్రం 30,000 చెప్పిండు, తను 20,000కి అడిగాడు. ఆవుని దూడని కలిపేసి. వీటి కాస్ట్ వచ్చేసి 50,000 అంట. 45,000 దాకా అడిగారు. తను ఇవ్వనన్నాడు, వెయిట్ చేస్తున్నాడు ఇంకెవరైనా ఎక్కువ రేట్ ఇస్తారేమో అనేసి. విషయం ఏంటంటే మనం లేటుగా వచ్చాం సంతకి, లేకపోతే ఇంకా మంచి మంచి కోడేలు, కమ్మ కోడేలు వాటిని చూసేవాళ్ళం, చూపించేవాళ్ళం అండి. కాకపోతే లేట్ వచ్చినందుకు అన్నీ ఇవే ఉన్నాయి. ఇక్కడ కనిపించే కోడెకి 70,000 చెప్పారు. ఆ వైట్ దానికి 70,000 చెప్తే 60,000 దాకా మాట్లాడుతున్నారు అక్కడ. ఈ రెండెద్దుల కాస్ట్ వచ్చేసి 95,000 నుంచి 1 లాక్ మధ్య చెప్తున్నారు. 70,000, 80,000కి అడుగుతున్నారండి. ఇంతకుముందు వేరే అతను అడిగి వెళ్ళారు, వీళ్ళు మాత్రం ఇవ్వనంటున్నారు. ఇద్దరు ముగ్గురు మాత్రం ఈ కోడని పోటీపడి మరీ అడుగుతున్నారు ఆ పెద్ద ఆయనని. పాపం ఆ పెద్ద ఆయన వైట్ రూమాలు కట్టుకుంటాడు, ఆ పెద్ద ఆయన మాత్రం ఇవ్వనంటున్నాడు. లాస్ట్కు అతను ఆ ప్యాంట్ వేసుకున్న రెడ్ షర్ట్ అతను మాత్రం 50,000 ఇచ్చేస్తా, ఇచ్చేయమని అడుగుతున్నాడు. ఫైనల్గా 50,500కి ఇచ్చేసాడు ఆ పెద్ద ఆయన. ఇక్కడ కంటైనర్ చాలా పెద్ద ఉంది అబ్బో. ఈ బొలెరోలేమో రైతులు తీసుకొచ్చారు అనమాట కిరాయికి. అమ్మే రైతులు, కొనే రైతులు ఇద్దరు తెచ్చుకుంటారు. ఈ సంతలో ఇంకేమేమి అమ్ముతున్నారో ఒకసారి వెళ్ళి చూద్దాం. అటు సైడ్ వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇందాక చూపించాను కదా తాళ్ళు, ఎద్దులకి డెకరేషన్ చేయడానికి మువ్వలు కానీ తాళ్ళు కానీ బుట్లు అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ మనకి మంచాలు ఉన్నాయండి. ఆ మంచాలు ఉన్నాయి కదా, అవి ఒకటి 1300. ఇక్కడ ఎండుమిర్చి కూడా అమ్ముతున్నారండి, కుప్పలు కుప్పలుగా. ఒకసారి చూడండి, 100 రూపీస్, 110 రూపీస్ కేజీ. అరే గొంగళ్ళు చూడండి, ఎన్ని సంవత్సరాలు అవుతుందో చూడక వీటిని. ఇవి వేసుకుని పడుకుంటే మాత్రం ఏ కాలంలో అయినా, ఏ కాలానికి సంబంధించి ఆ కాలంలో మనకు కన్వీనియంట్గా ఉంటాయి అన్నమాట. చలికాలంలో వెచ్చగా, తర్వాత ఎండాకాలంలో కూల్గా ఉంటాయి.
ఎంతనే గొంగడి?
ముంగడు పట్ట 2500, 3000,
అంటే ఎక్కువ ఎంత ఉంది, తక్కువ ఎంత ఉంది?
3000.
3000.
ముంగటీరు.
పెద్ద ఆయన గొంగడికి కడాయి వేస్తుండండి. కడాయి అంటే డిజైన్ అనమాట, అంచు.
అయితే కడ చేస్తున్నాం అంటే కడ రేటు కూడా
ఇక్కడ రగ్గులు, బట్టలు కూడా అమ్ముతున్నారండి. ఇక్కడ వచ్చేసి తోలు చెప్పులు. ఇక్కడ వచ్చేసి ఏమో వ్యవసాయ పనిముట్లు అండి. కలవారలు, కొడవళ్ళు, గొడ్డళ్ళు అన్నీ ఉంటాయి. మట్టి కుండలండి. ఇగో మనకి ఇక్కడ ప్యూర్ నాటుకోళ్ళు దొరుకుతాయండి. మన ఇంటి దగ్గర పెంచిన కోళ్ళు అమ్ముతారు. పెంచి పెద్ద చేసి అమ్మేస్తారనమాట. రేట్ మాత్రం టూ మచ్ ఉంటుంది. ఒక్కో పుంజు ధర 3000. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. మూడుగా జత చేసి మూడింటిని కలిపేసి 2300కి లెక్కలు అమ్మేసిండు. ఇదండి సంత. Thank you friends, thanks for watching.